అందరికీ నమస్కారం. భాగవతం దశమ స్కంధం నుంచి సీసపద్య పంచకం వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. శ్రీకృష్ణుడు బలరాముని గురించి ఇలా అంటున్నాడు. నిఖిల పావనమైన నీ కీర్తి పాడుచు ఈ తుమ్మెదలు వెంట ఏగుదెంచి అడవిలో గూఢుండవైన ఈసుడవని ముసరి కొల్వగవచ్చి మునిగణంబు నీలాంబరము తోడ నీవు జీమూతమవని నీలకంఠంబులాడదొడగే ప్రియముతో చూచు గోపికల చందంబున నిన్ను చూచెనదె హరిణీచయంబు. నీవు విందవనుచు నిర్మల సూక్తులు పలుకుచున్న విచట పరభృతములు నేడు విపిన చెరులు నీవు విచ్చేసిన ధన్యులైరిగాదే తలచి చూడ. నీ పాదములు సోకి నేడు వీరుతృణ పుంజంబుతో భూమి పుణ్యమయ్యే. నీ నఖంబులు తాకి నేడు నానాలత తరు సంఘములు కృతార్థంబులయ్యే. నీ కృపాదృష్టి చే నేడు నదీ శైల ఖగమృగంబులు దివ్య కాంతి చెంది. నీ పెన్నురవు మోవ నీ పెన్నురము మోవ నేడు గోపాంగనా జనముల పుట్టువు సఫలమయ్యే అని అరణ్య భూమి నంకించి పశులను మిత్రజనులు తాను మేపుచుండి నళినలోచనుండు నదులందు గిరులందు సంతసంబు మెరయ సంచరించే. శ్రీకృష్ణుడు దూరంగా ఉన్న గోవులను ఇలా పేర్లు పెట్టి పిలుస్తున్నాడు. రా పూర్ణ చంద్రిక రా గౌతమీ గంగ రమ్ము భాగీరథ భగీరథ రాజతనయ రా సుధా జలరాశి రా మేఘ బాలిక రమ్ము చింతామణి రమ్ము సురభి రా మనోహారిణి రా సర్వమంగళ రా భారతీ దేవి రా ధరిత్రి రా మహాలక్ష్మి రా మందమారుతి రమ్ము మందాకిని రా శుభంగి అనుచు మరియు కలుగు ఆఖ్యలు గల గోవుల అడవిలోన దూరమందు మేయ ఘన గభీర కడు నొప్ప చీరు ఆభీర జనులు పొగడ పెంపు నెగడ. వేదాంత వీధుల విహరించు విన్నాణి విహరించు కాంతార వీధులందు. వేదాంత వీధుల విహరించు విన్నాణి విహరించు కాంతార వీధులందు. ఫణిరాజశయ్యపై పవళించు సుఖభోగి పల్లవ శయ్యల పౌవళించు. గురుయోగి మానస గుహల గృమ్మరు మేటి గృమ్మరు అద్రీంద్ర గుహలలోన కమలతోడ పెనంగి కడుడయ్యు చతురుడు ఆభీర జనులతోడ పెనగిడయ్యు. అఖిల లోకములకు ఆశ్రయుండగు ధీరుడు అలసి తరుల నీడనాశ్రయించు. యాగభాగ జయములాహరించు మహాత్ముడు అడవిలోని ఫలములు ఆహరించు. అలసినచో కొందరు అతి మోదమున వీపులెక్కించుకని పోదురు రేపు మెరసి. అలసినచో కొందరు అతి మోదమున వీపులెక్కించుకొని పోదురు ఏపు మెరసి. సొలసి నిద్రించినచో ఊరు తల్పంబులెడుదురు కొందరు హితవు కలిగి. చెమరించి ఉన్నచో చిగురుటాకుల కొందరు వయ్యన విసరుదురు ఉత్సహించి. దవ్వేగి నిలుచుచో తడయక కొందరు పదములొత్తుదురు అతి బాంధవమున.
గోపవరులు మరియు కొందరు ప్రియమున మాధవునకు పెక్కు మార్గములను పనులు చేసిరి. ఎల్ల భవముల చేసిన పాప సంచయములు భస్మములుగా. ఎల్ల భవముల చేసిన పాప సంచయములు భస్మములుగా.